నమస్తే బసవరాజన్న గారు, బాగున్నారా?
బాగున్నా బాగున్నా, నమస్తే నమస్తే.
ఆ, చెప్పండి, మళ్ళీ ఫోన్ చేసారు, ఏంది సమస్య ఏంది? మళ్ళీ మీరు అంతకుముందు చెరువు గురించి మనం చేసినాము, అంతకుముందు కొన్ని వీడియోలు చేసినాం కదా. ఆ, ఇప్పుడు ఏంది ప్రస్తుత పరిస్థితి ఏంది? మీరు మొన్న కూడా ఫోన్లో మాట్లాడినాం మనము, ఒకరోజు చేద్దాం అనుకున్నాం. బ్రిడ్జ్ సమస్య ఎంతవరకు వచ్చింది? చెరువుది ఏంది?
మనం చేయాలని ఎంత అనుకున్నా కానీ చేసే అధికారులు, చేపించే నాయకులు వాళ్ళ ఉద్దేశంలో ఏ కోశాన కూడా ఈ సెప్టిక్ ట్యాంక్గా మారిన గోపి చెరువుని మంచినీటికి చెరువు చేద్దామని చెప్పి ఏ అధికారికి కించిత్ కూడా లేదు. అది దురదృష్టం.
మీరు హైడ్రా రంగనాథ్ గారిని కూడా కలిసినని చెప్పారు కదా, చాలాసార్లు ఆఫీస్కి వెళ్ళినా మొన్న వచ్చిపోయానని చెప్పిండ్రు, పని నడుస్తుందంట కదా.
సార్ రంగనాథ్ సార్ దగ్గర నుంచి ఎన్ని ఏడు ఏడు నెలల నుంచి వెళ్తున్నా, రెండు మూడు సార్లు ప్రత్యక్షంగా కలిసిన,
ఉమ్, ఉమ్,
ఒక నలుగురు ఐదుగురు అధికారులు వచ్చిండ్రు, విషయం మొత్తం పరిశీలన చేసిండ్రు.
ఉమ్, ఉమ్,
ఐదేళ్ల నుంచి ఇక్కడ ఉన్న నాగరాజు అని ఒక ఉంటాడు ఏఈ అధికారి, ఆయన ప్రతి ప్రతి వీడియోలో ప్రతి వాట్సాప్లో చెప్తూనే ఉన్నా సమస్య ఇది, ఈ తూము ఉంది కదా, ఈ నాలా తీస్తే, నాలా ఓపెన్ చేస్తే నేను రెండు లక్షలు అని చెప్పిన ఖర్చు, కానీ కాదు.
ఉమ్. ఏ తూము మనం ఆ ఆ రోజు చేసిందా?
ఈ తూము ఈ తూము ఈ తూము ఉంది. ఈ చెరువుకున్న ప్రధాన అసలు తూమే ఇది. ఈ గోపి చెరువు ఎనభై రెండు ఎకరాలు ఉన్న చెరువుకి ప్రధానమైన ప్రధానమైన తూమే ఇది అనమాట.
ఉమ్,
వర్షాన్ని బయ వర్షం నీటిని బయటికి పంపించాలంటే ఇదే ప్రధానం.
ఉమ్, ఉమ్,
కానీ దీన్ని క్లోజ్ చేసి లేని అలుగును అక్కడ లే అలుగేంటంటే వర్షం అటుపై నుంచే వర్షం నీరు వస్తుంది పై భాగము, వీళ్ళు పై భాగాన్ని డెవలప్ చేసి డెబ్బై లక్షలు పెట్టి దాన్ని కృత్రిమంగా దాన్ని తయారు చేసిండ్రు.
ఉమ్, ఉమ్.
అసలు ఉండాల్సిన నాలా ఇది, దీన్ని క్లోజ్ చేసిండ్రు.
ఇది ఇది ఎన్ని రోజులైంది తీసేది?
ఇది ఒక వన్ మంత్ అయిపోయింది.
ఉమ్, ఎందుకు ఎందుకు చేస్తలేరు మళ్ళీ ఈ పని?
చెప్తున్నాను కదా అధికారులకు, ఇది మొత్తం ఈ రెండున్నర ఎకరాలు ఉంటుంది కదా, అమ్మడానికి పెట్టిండ్రు
ఆ. ఓకే, ఇది ఇది అమ్మనికి పెట్టిందని చెప్పేసి ఈ తూము తీసలేరా?
అంతే అంతే. ఇప్పుడు దీన్ని ఇక్కడ నాలా లేదని చెప్పి మట్టి ఉంది కదా, అధికారులందరికీ ఎన్ఓసి ఇవన్నీ రెడీ అయిపోయినారు.
ఉమ్.
ఇరిగేషన్ వాళ్ళు, స్వగృహ కార్పొరేషన్ వాళ్ళు అమ్మనికే పెట్టిండ్రు. బయట రేటు లక్ష రూపాయలు గదం ఉంటుంది, వీళ్ళు యాభై వేల గదం లెక్క అమ్మేసిన పన్నెండు వందల గదాలు నాలా నాలా మీద నాలా మీద నాలా మీద
ఏదా ఈ వైట్ బిల్డింగ్ అదే కదా, అది బఫర్ జోన్లో వస్తుందా?
నాలా మీద బఫర్ జోన్ కాదు, నాలా మీద నాలా మీదనే వస్తుంది, అమ్మేసిండ్రు.
నాలా మీదనే వస్తుంది.
అది ఇరిగేషన్ వాళ్ళు నాగరాజుకు చెప్పినాము, సరే ఎందుకంటే ఏ అప్పుడు ఉండేనేమో ఇప్పుడు లేదు కదా అని చెప్పి వన్ ఇయర్ బ్యాక్ పర్మిషన్ ఇచ్చేసిండు.
మళ్ళా
ఇప్పుడు ఆయన ఇప్పుడు ఇప్పుడు మొత్తం దీనికి ఇన్ఛార్జ్ ఆయనే. మళ్ళీ హైదరాబాద్ వచ్చి ఐదేళ్ళ నుంచి పట్టించుకోలేదు దీన్ని ప్రతి సంవత్సరం.
ఆ, ముప్పై సంవత్సరాల నుంచి ఉన్న వాళ్ళే కూడా కూల్చేసారు కదా పేద మధ్యతరగతులే, అప్పుడు అయిపోయిందని అంటుండా?
ఇక నేను నేను రాజకీయాలు
ఆ, ఇది ఇప్పుడు ఇది ప్రమాదకరంగా ఉంది కదన్నా, ఇప్పుడు ఈ గుంత అనేది ప్రమాదకరంగా ఉంది కదా ఇదంతా.
ఉంది పిల్లలు ఉంది మరి ఇది చేయని కూడా ఆయన రాలేడు.
ఆడ పిల్లలు బ్యాట్లు ఉన్నాయి కదా.
పిల్లలు ఆడుకుంటారు అక్కడ, సాయంత్రం పూట వచ్చి అలా ఆడుతున్నారు, భయం అనిపిస్తుంది.
ఆ.
అరే ఇన్ని రోజుల దాకా సమస్య ఒకటి ఉండే, ఇప్పుడు ఇంకో సమస్య అయింది, ఇంట్లో పిల్లలు ఏమైనా పడితే మళ్ళీ పిల్లలకు ప్రమాదం అయితే ఎట్లా అని చెప్పి ఈ బాధ పట్టుకుంది. కానీ వాళ్ళకి ఏ కోశాన లేదు అధికారులకి.
చూడండి ప్రజలారా, శేరిలింగంపల్లి దేశంలోనే పెద్ద నియోజకవర్గము, తొమ్మిది వేల కోట్లు ఖర్చు పెట్టిన అభివృద్ధి చెందిన నియోజకవర్గంలో ఈ గుంతలు తీసి ఇక్కడ పిల్లలు ఈ సురభి కాలనీ, పాపిరెడ్డి కాలనీ, గృహకల్ప ఇవన్నీ కూడా వస్తాయి. మీకు కనిపిస్తుంది ఇక్కడ స్పష్టంగా. ఇది ఏ అయితే కాదు, మన అయితే తీసిన వీడియోలు ఇవన్నీ, కళ్ళతో తీస్తున్న వీడియోలు ముందే ఉన్నది. ఇది పిల్లలు, చిన్న పిల్లలు ఆడుకోనికి వస్తారు. కనీసం దీనికి ఏమన్నా అడ్డు కూడా పెట్టలే, సగం పని చేసి వెళ్ళిపోయినరు వాళ్ళు. ఇంకా మీరు ఇది చూస్తే ఇక మీకే అర్థం కావాలి ఇక్కడ పరిస్థితి, శేరిలింగంపల్లిలా పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుంది అనేది. ఇది ఏందన్నా ఈ మిషన్ ఎన్ని రోజులైంది వచ్చేది?
ఇది దోమలు బాబు, దోమలు వాళ్ళు చేయరు.
ఎందుకు ఆపేసారు పని? ఎందుకు ఆపేసారు?
ఎవరైనా అధికారులు వస్తే మిషన్ నడిపిస్తారు. ఇప్పుడు ఇక్కడ ఉండాలన్నమాట. ఏం చేస్తుంటే ప్రజలకు చూపించాలి కదా, మేము మిషన్ పెట్టినాము దోమల నివారణ కోసం గుర్రపు డెక్క తీపిస్తున్నామని చెప్తుండ్రు. గుర్రపు డెక్క ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటుంది ఈ మురికి నీళ్ళ మీద. సమస్య గుర్రపు డెక్క కాదు, మురికి నీళ్ళు తీసేయాలని చెప్పి ఎన్నో రోజులు కొట్టాడుతున్నాము. ఏ నాయకుడు పట్టించుకోడు. ఎందుకంటే ఇప్పుడు అధికారులకు ఈ మిషన్ నడిపించింది అనుకో, వాళ్ళ కాంట్రాక్టర్లకు డబ్బులు పోతాయి, వీళ్ళ కమిషన్లు వస్తాయి.
ఇప్పుడు ఆ మిషన్ ఆడ తెచ్చిపెట్టి ఏం లాభం? అది
ఇప్పుడు మీరంటే వాళ్ళు వస్తారు కదా, కంట్లకు కనిపించాలి కదా, ఏదో చేస్తున్నారు కదా, పని చేస్తున్నారని కనిపించాలి కదా.
కళ్ళకి ఏం కనిపిస్తుంది? ఆ గుర్రపు డెక్క కనిపిస్తుంది కానీ అది పని చేస్తే అది కనిపించదు కదా.
గుర్రపు డెక్క ఎప్పటికి ఉండాలి, ఉంటేనే వీళ్ళకి మిషన్లు వస్తాయి, అధికారులకు కాంట్రాక్టర్లకు వస్తాయి. గుర్రపు డెక్క లేకపోతే మిషన్లు వస్తాయా, అధికారుల కమిషన్లు వస్తాయా? రావు. ఆ రెండు పనులు కావాలంటే గుర్రపు డెక్క ఉండాలి. దీని ఇట్లనే జీవన మురికి నీటి మీద నిరంతరంగా గుర్రపు డెక్కతోని ఈ ఎంత వాసన బ్యాట్స్మెన్ వస్తుంది కదా, ఇది అధికారులకు రాదు, గౌరవ ఎమ్మెల్యే గారికి రాదు ఈ వాసన.
అవును,
ఈ దోమలు ఇక్కడ ఉన్న దోమలు మా అంటే కిలోమీటర్ వరకు ఆరు కిలో ఆరు కాలనీలు ఉన్నాయి కదా, వాళ్ళకి కలుస్తాయేమో.
ఆయన వచ్చిండా? గెలిచిన పని ఒక్కసారి వచ్చిండా ఇక్కడికి?
వచ్చిండు ఒకసారి వచ్చిండు, ఎవరైనా బొంతు రామ్మోహన్ గారు వచ్చినప్పుడు అప్పుడు చెప్పినాము నాలుగు రెండు మూడు రెండు
బొంతు రామ్మోహన్ అయ్యో అది అయిపోయింది కదా.
అప్పటి నుంచి ఆయన వచ్చినప్పటి నుంచి డ్రాయింగ్ వేసి సమ సమస్య దుర్మార్గం ఏంటంటే అక్కడ సిమెంట్ దిమ్మలు కనిపిస్తుంది చూడండి, సిమెంట్ బ్లాక్ లాగా అక్కడ ఒకటి అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఇరవై లక్షలు పెట్టి పదిహేను ఏళ్ళ కిందటనే మొత్తం చెరువు చుట్టూతా పైప్ లైన్ వేసిండ్రు. కానీ ఈ దుర్మార్గులు ఎందుకంటున్నా ఈ అధికారులు ఉన్నారు కదా, పట్టించుకోరు. చెప్తే నేను ఇప్పటిదాకా మీకు తెలిసి ఎన్నిసార్లు మాట్లాడినా, ఇవి ఎన్నిసార్లు ఇచ్చినా పట్టించుకోరాళ్ళు. ఆ లింక్ కలిపితే పాపులేటి కాలనీ చేస్తున్న వాటరు మొత్తం బయటికి వెళ్ళిపోతుంది. అవి పాడుతూ పాడు పాడుబడి పాతబడి సిక్కిపోయినాయి. అలా వీళ్ళు యాక్షన్ తీసుకుంటలేరు.
ఇప్పుడు ఇది ఇది ఏం చెరువు? గోపి చెరువు ఇది, అవతల చాకలి చెరువు.
గోపి చెరువు, చాకలి చెరువు,
ఇప్పుడు గోపి చెరువు ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది, ఇంత గుర్రపు డెక్క ఇది. ఈ మిషన్ తెచ్చి దీన్ని పని చేయకుండా డబ్బులు వేస్ట్ చేయడం ఒకటే, మళ్ళీ ప్రజల ప్రాణాలకు కూడా హానికరం. అది మొత్తం దాంతో దోమలు వస్తున్నాయని చెప్పి చెప్తున్నారు.
దోమ దోమలు చెప్పిన కదా, చుట్టుపక్కల కాలనీ మొత్తం దోమలతో నరక నరకం అనుభవిస్తున్నారు.
ఇదంతా చుట్టుప్రక్కల కాలనీ, పాపిరెడ్డి కాలనీ, సురభి కాలనీ. అది ప్రజా ప్రజాధనము ఇట్లా వృధా చేస్తారు. మళ్ళీ అడుగుతానేమో ఏమంటుండో నాకు తెలుసు కదా అని అంటుండా.
ఒకసారి వచ్చిండు చెప్తాను ఇక నేను, ఎమ్మెల్యే గారు ఇక్కడికి వచ్చిండు ఒకసారి చెరువు విషయంలోనే. సరే ఇక్కడ సమస్య ఆ తూము కాదు, ఇక్కడ ప్రధాన తూము ఉంటుంది, అది ఓపెన్ చేస్తారు. నీకేం తెలుసు భయ, ఇది నీకేం చేయాలి, నేను ఇక్కడ ఎనభై తొమ్మిది నుంచి ఇక్కడే ఉంటా, ఎనభై ఎనభై తొమ్మిది నుంచి అక్కడే ఉంటుంది మా ఇల్లు, నీకేం తెలుసు అంటాడు. ఎవరో వెనక ఉన్నా చెప్తారు కదా, ఇక్కడ ఏం లేదు సరే చెప్పే వరకు నువ్వు ఎప్పటి నుంచి ఇక్కడ ఉంటావా, నేను ఎప్పటి నుంచో రాజకీయం ఇక్కడే చేస్తా, నేను ఎమ్మెల్యే విజయ విజయరామారావు ఉన్నా కదా రెండు వేల ఒకటి రెండులో అప్పటి నుంచి నేను చెరువు కోసం చేస్తా.
ఆయన భూమి తయారు చేసింది ఆయననే కదా. శేరిలింగంపల్లి భూమి తయారు చేసి ఇక్కడికి తీసుకొచ్చింది ఈయననే.
విజయరామారావు గారు మినిస్టర్ ఉన్నప్పుడు ఆయనకు మెమరాండం ఇచ్చి అక్కడ పనులు చేయించాం చెరువు రెండు వేల ఒకటి రెండు మూడు ఆ ప్రాంతంలో. ఇప్పుడు ఎమ్మెల్యే గారికి చెప్తే పట్టించుకోదు, ఆయన అహంకారంగా అహం ఎక్కువ చూస్తుంది ఆయన. ఆయనకి ఇక సరే ఆయన గురించి గొప్ప వ్యక్తి మాట్లాడడం లేదు, కానీ ఈ చెరువు నాశనం అయిపోయి ఇక్కడ చెరువు ఎనభై రెండు ఇక్కడ చెరువు నాశనం అయిపోతుంది, ప్రజల ప్రజల ఆరోగ్యం సంకనాకిపోతుంది.
సరే, ఈ డివిజన్ని ముఖ్యంగా పట్టించుకుంటలేడు.
ఇక రెండు రెండున్నర ఎకరాలు
ఇప్పటికి మనం మూడు నాలుగు సార్లు కూడా చేసిన వీడియో ఎందుకు ఎందుకు పట్టించుకుంటలేడన్నా?
ఆయన పట్టించుకోడు, ఆయన పట్టించుకోడు. ఎందుకు ఒక
మొన్న మీరు మాట్లాడిన విన్నారా? ఈ చెరువులు సుందరీకరణ అని అరవై నాలుగు చెరువులు ఏమో చేసినామని చెప్పి చెప్తున్నాడు, సుందరీకరణ చేసినామంటుండు కదా.
ఇది చేయడు
అంటే ఇది శేరిలింగంపల్లి లేదా?
చేయడు. శేరిలింగంపల్లిలో ఉంది కానీ ఈ గోపి చెరువు ఈ ఈ వన్ జీరో సిక్స్ డివిజన్కి సంబంధించిన చెరువు చేయడు ఆయన.
శేరిలింగంపల్లి మొత్తంలో చేసిన అంటుండు కదా.
అక్కడ చేసి ఉండొచ్చు
అంటే ఇది గోపిచెల రాదా, మీకు తెలియనట్టుంది. ఇది ఇదేమంటారు, ఈ గోపి చెరువు చాకలి చెరువు శేరిలింగంపల్లి కాకుండా ఇది రాజేంద్ర నగర్ పటాన్చెరు కూకట్పల్లికి వచ్చేటట్టు ఉంది.
శేర్లింగంపల్లి కదా.
ఆయన కన్ఫ్యూజన్ ఉన్నట్టున్నాడు మళ్ళీ. మీరు మీరు వింటుండే కదా అరవై నాలుగు చెరువులు సుందరీకరణ చేసిన అని చెప్పి చెప్తుండే కదా.
ఆయన
ఇది శేర్లింగంపల్లేనా అసలు?
శేర్లింగంపల్లి మండలే, శేర్లింగంపల్లి విలేజ్ చందానగర్ విలేజ్ ప్రాంతానికి వస్తుంది. ఇది డోయన్స్ కాలనీ అక్కడ ఉంది, నెహ్రూ నగర్, గోపీనగర్, రాజీవ్ సగృహ, పాపులేటి కాలనీ, ఆర్జ రాజీవ్ గృహకల్ప, ఈ అన్ని కాలనీల మధ్యలో ఉంది శేర్లింగంపల్లి ప్రాంతం. శేర్లింగంపల్లి పరిధిలోకి వస్తుంది. నెట్ల కొట్టండి, ఈ హైదరాబాద్ పరిధిలో ఈ గోపి చెరువు శేర్లింగంపల్లి పరిధికి వస్తుంది. కానీ దురదృష్టం ఏంటంటే రంగనాథ్ గారు చాలా యాక్టివ్గా చెరువు చెరువుల గురించి చాలా విస్తృతంగా బ్రహ్మాండంగా చెరువుల అప్పుడు భగీరథుడు ఉండే కదా, ఈయన రంగనాథ్ సార్ రూపంలో మళ్ళీ తెలంగాణ వచ్చిండేమో చెరువుల పరిరక్షణ కోసం అనుకున్నాను కదా.
కలియుగ భగీరథుడు.
తొమ్మిదో నెల ఇరవై నాలుగో తారీఖు నుంచి తిరుగుతున్నా, నలుగురు అధికారులు వచ్చిండ్రు. సమస్య కనిపిస్తుంది ఇక్కడ,
తొమ్మిది నెలలైంది ఇప్పుడు.
సమస్య కనిపిస్తుంది ఇక్కడ, నాలా ఓపెన్ చేయాలి, నాలా లేదంటే ఎమ్మడి వాడి దేశం పట్టుకొని వచ్చి డబ్బులు ముందు నేను ఇచ్చి వచ్చి తీపిచ్చిన, నాలా క్లియర్ అయింది.
అవును,
కానీ ఇంకా ముహూర్తం ఏమొస్తుందో అర్థం, పైకి ఆ రాడ్ పైకి లేపాలి, నీళ్ళు ఖాళీ నీళ్ళు ఖాళీ కానీ కానీ పదిహేను ఏళ్ళు అయింది, స్టక్ అయిపోయింది.
ఇది సులువైన పని కదన్న అసలు.
నేనే లేపొచ్చు, పదిహేను ఏళ్ళు స్టక్ అయింది, మురికి నీరు ఉన్న దాంట్లో దిగలేను కదా. టెక్నీషియన్ వస్తారని చెప్తుండ్రు. ఎన్ని రోజులు అయింది ఇప్పటిదాకా? ఆరు నెలలు అవుతుంది, ఆరు నెలలు అవుతుంది కదా. ఒక టెక్నీషియన్ అంటే తూము కాడ లేపని గలిగాడు.
ఫారెన్ నుంచి రావాలేమో టెక్నీషియన్.
సరే జపాన్ నుంచి వస్తుండొచ్చు నాకు తెలియదు, కానీ రంగనాథ్ సార్ గారు
సరే ఒకటన్నా, ఇది ఇది నేను ఇప్పుడు ఇక్కడ రానికి కూడా ముఖ్య కారణం ఏంటంటన్నా, మీరు పంపించిన వీడియోలల్లో ఈ గుంత ఉంది.
అవును
ఈ గుంత ఈ గుంత ఎంత ప్రమాదకరంగా ఉంది.
ఏం ఇక్కడ
ఇప్పుడు పిల్లలు మీరు ఆడుకోనికి వస్తారని చెప్పేసి అన్నారు, దీంట్లో పడితే, అవును, దీంట్లో మీరు ఎవరన్నా పిల్లలు పడితే ఎంత ప్రమాదకరంగా ఉంది.
అవును అక్కడ క్రికెట్ వికెట్ క్రికెట్ సాయంత్రం డైలీ ఆడతారు అక్కడ.
ఇప్పుడు మొన్న మనం చూసినాం అక్కడ ఏది ఆ, చార్మినార్ గుల్జార్ హౌస్ దగ్గర ప్రమాదం, అగ్ని ప్రమాదం జరిగింది.
అవునవును
అంటే ఏదైనా జరిగిన తర్వాత ప్రాణాలు పోయిన తర్వాత రెండు లక్షలు ఇస్తా, ఐదు లక్షలు ఇస్తా అని చెప్పేసి ప్రభుత్వం మాట్లాడుతుంది. ఇటువంటివి ముందే గుర్తించి కనీసం ఆడ సరే పని లేట్ అయితే టెక్నీషియన్ లేడా ఇంకెవడన్నా లేకున్నా కానీ ఆ రేకుల షెడ్లు ఏదైనా పెడితే పిల్లలు పోకుండా ఉంటారు. నేను మెయిన్ ముఖ్యంగా ఇది చూసి రావాల్సి వచ్చింది ఇప్పుడు మీరు పంపించింది.
ఇప్పుడు ఇరిగేషన్ ఎవరైతే హైదరాబాద్ సంబంధించిన నాగరాజ్ సార్ ఉన్నాడో ఆయనకు ఫోన్ చేస్తున్నా వారం రోజుల నుంచి
హ్మ్. హ్మ్.
బిజీ. నిన్న వెళ్ళిన ఆఫీస్కు ఆఫీస్కి హైదరాబాద్ సోమవారం ప్రజావానికి వెళ్ళిన, ఆయన కాళ్ళు మొక్కిన, చెప్పొద్దు చెప్తున్నా, కాళ్ళు మొక్కిన, సార్ పిల్లలు ప్రమాదంలో ఉన్నారు, ఇబ్బంది అవుతున్నది, అక్కడ కాలనీ వాళ్ళు నన్ను దుమ్మెత్తి పోస్తున్నారు, నువ్వు ఎందుకు ఓపెన్ చేసినావు అని చెప్పి తువ్వినావు అని చెప్పి తిడుతున్నాను నన్ను, రండి సార్ అని చెప్పిన.
హ్మ్. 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 హ్మ్.
అదేం చెప్పిండు అప్పుడు శ్రీనివాస్ అంట టెక్నీషియన్ ఆయన, ఆయన ఏమంటున్నాడు, టెక్నీషియన్ ఏమంటున్నాడు, నాకు ఫోన్ చేసిండు, నాకు ఫోన్ చేస్తే నేను రేపు వస్తా అని చెప్పిండు, సోమవారం వస్తా అని చెప్పిండు,
హ్మ్. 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 చెయ్యి ఒకసారి ఫోన్ చేసి చూడు, నీ ఫోన్ నుంచి బ్లాక్ లిస్ట్ పెట్టిండా?
బ్లాక్ చేసి పెట్టిండు, ఈయన వస్తా అని చెప్పిండు, సాయంత్రం వరకు వస్తా అని చెప్పిండు, సోమవారం సాయంత్రం వరకు వెయిట్ చేసి రాలేదు, మంగళవారం ఆయన వస్తానని చెప్పిండు.
ఆ. హ్మ్.
ఈరోజు పొద్దున ఏమంటుంది తెలుసా, నాకు వేరే వర్క్ ఉంది నేను రాలేకపోతున్నా. ఎవరు ఈ దీన్ని తీసి టెక్నీషియన్.
హ్మ్.
ఇప్పుడు ఏం చేయాలి, వర్షాలు వస్తున్నాయి ఇప్పుడు, ఇక జూన్ ఫస్ట్ అయిందంటే నైరుతి ఋతుపవనాలు వస్తాయి కదా, పది పదిహేను రోజులు వర్షాలు వచ్చేస్తాయి, మళ్ళీ పడ్డ వర్షం అంతా బ్రిడ్జ్ కింద నుంచి రోడ్డు పాలు అయిపోవాలి.
ఇప్పుడు అది బ్రిడ్జు, అది అండర్ పాస్ బ్రిడ్జ్ అది కట్టింది కదన్నా, అది పూర్తయిందా మొత్తం?
కంప్లీట్ అయిపోయింది, రోడ్డు గిడేసిండ్రు.
హ్మ్.
ఇప్పుడు నేనేమంటున్నా, వరద నీరు
వేస్టేనా అది కట్టి? ఇప్పుడు ఇట్లా ఉంటే వేస్టేనా?
ఇప్పుడు పర్పస్ కట్టిన పర్పస్ ఏంది, వరద నీరు కోసం కట్టిండ్రు అది.
అవును.
వరద నీరు ఎక్కడ పోవాలి, చెరువులకు పోవాలి. చెరువులకేమో మురుగునీరు పంపిస్తున్నారు, నింపుతున్నారు. ఇప్పుడు వరద వాడుతుంది కదా, అంతా మురుగునీరు, వర్షం లేదు కదా ఇప్పుడు, చెరువు ఎందుకు అలుగు తొక్కుతుంది ఇప్పుడు, ఎంత డ్రైనేజ్ వాటరే,
అంటే ఇప్పుడు ఈ తూము తీసేస్తే ఇక్కడ నుంచి నీళ్లు పోతే వర్షం పడ్డా కానీ మామూలుగా వాటర్ వెళ్ళిపోతుంటాయి, అక్కడ జామ్ కావు, అంతే కదా?
చెరువు ఖాళీ అవుతుంది. అవును, అక్కడ జామ్ కావు, అక్కడ జామ్
ఆ చెరువు ఈ చెరువు నుంచి ఆ చెరువుకి పోవు, ఆ చెరువులు వచ్చినా కానీ మామూలు వెళ్ళిపోతుంటాయి కానీ అక్కడ జామ్ అయ్యి ఆ,
లే లే పొరపాటు. ఈ సెంట్రల్ యూనివర్సిటీ మసీదు బండ ఈ ప్రాంతంలో ఏడు కిలోమీటర్ల నుంచి పడ పడ్డ వర్షపాతం అంతా ఈ చెరువులోకి రావాలి. ఎనభై రెండు ఎకరాల చెరువు ఇది, ఇరవై పద్దెనిమిది ఎకరాలు అది సాగల చెరువు, వంద ఎకరాలు అనమాట.
అవును. ఉమ్,
ఈ ప్రాంతంలో ఉన్న వర్షపాతం పడ్డదంతా రానికనే ఈ చెరువులు ఇవి ఖాళీగా ఉన్నాయంటే పడ్డ వర్షం అంతా ఈ చెరువులకే వస్తుంది.
అవును.
ఇది నిండిపోయిందంటే ఆ చెరువు నిండుతుంది. ఇప్పుడు రెండు చెరువులు మురికి నీటితో నిండే ఉన్నాయి పదేళ్ళ నుంచి.
అదే అదే అంటున్నా, ఇవి వస్తున్నాయి, అదే అంటున్నా నేను, అదే అంటున్నా.
ఒక్క వర్షం పడ్డా బ్రిడ్జ్ కిందకి వెళ్తుంది. ఇవి అధికారులకు వాళ్ళు చదువుకొని వచ్చింది కదా, సరే చదువుకుంటే పక్క పెడతాం. వర్షం నీళ్ళు చెరువులకు పోవాలి, సస్యశ్యామలంగా ఉండాలి, కలుషితమైన చెరువులాగా ఉండాలి. ఇది ఏంది సెప్టిక్ ట్యాంక్గా మారింది, పదేళ్ళ నుంచి మారింది. ఎంతమంది డివిజనల్ కమిషనర్లు వచ్చిండ్రు, ఎంతమంది డీసీలు వచ్చిండ్రు, ఎంతమంది అధికారులు వచ్చిండొచ్చు, ఇరిగేషన్లు ఎంతమంది వచ్చిండొచ్చు, సెప్ట్ సెప్టిక్ ట్యాంక్గా మారింది. ఏమంటారు, హైదరాబాద్లో అన్ని అట్నే ఉన్నాయి అంటారు అనమాట.
ఉమ్.
అరే అన్ని ఉన్నాయి పక్కకు పెడదాం, ఇది ఎందుకున్నది, ఈ తూము ఎంత పైకి లేపనికి, ఈ తూము ఓపెన్ చేస్తే నీళ్ళు వెళ్ళిపోతాయి, వర్షం నీళ్ళు లోపలికి వస్తాయి కదా. అది చెయ్యరు వాళ్ళు. ఏం చేయాలి అర్థమైతే లేదు. ఇప్పుడు
చూడండి ప్రజలారా, ఆ, శేరిలింగంపల్లి నియోజకవర్గంలో ప్రభుత్వాలు ప్రజల కోసం పనిచేస్తున్నాయి, ప్రజాపాలనని, ప్రజల క్షే- సంక్షేమం అని, ఆ, ప్రజల అభివృద్ధి కోసమని, ప్రజల బాగు కోసం అని చెప్పి డైలాగులు చెప్తారు. కానీ మీరు ఇక్కడ చూస్తే స్పష్టంగా తెలుస్తుంది ఇక్కడ ఇది ఇక్కడ పిల్లలు ఆడుకుంటారు, మనకి ఇక్కడ బ్యాట్లు కూడా కనిపిస్తున్నాయి.
ఎంత ప్రమాదకరంగా ఈ గుంతలు ఉన్నాయని మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఆడేటప్పుడు బాల్ అక్కడ పడుతుంది, లేకపోతే అవతల దాటనీకి పోతారు, ఏదో ఒకటి ఉంటుంది. ఎవరైనా పడి ప్రమాదం జరిగితే ఏం చేస్తారు అనేది ఇది ఈ రకంగా ఆయన పంపిస్తే నేను వచ్చిన. ఇది ముఖ్యంగా నాకు తెలిసి ప్లాన్ ఏంటంటే, ఇక్కడ చెప్పేటోళ్ళు కూడా కొంతమంది ఏం చెప్తున్నారంటే, ఈ మూడు ఎకరాలు మూడు ఎకరాలు నూట యాభై రెండు వందల కోట్లకు అమ్మనీక ప్లాన్లనే ఈ తూము తీయకుండా, ఈ తూము తీస్తే అక్కడ అంతేనా?
అంతే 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 అంతే.
ఇది ఎన్ని ఎకరాలు ఉంటుంది?
దాదాపు మూడు ఎకరాలు ఉంటుంది అక్కడ నుంచి మొత్తం ఆ చివరి వరకు. ఇదే ఇదే కనుక నూట యాభై కోట్ల కోసం చూస్తున్నారు కదా, ఈ మూడు ఎకరాలు డెవలప్ చేస్తే ఇక్కడ బోట్ ఒకటి ఏర్పాటు చేస్తే ఆహ్లాదకరంగా వాతావరణం ఏర్పడుతుంది. IT people ఉన్నారు ఇక్కడ, లక్ష మంది జనాభా ఉన్నది.
అవును అవును, ఇంతకుముందు మనం చెప్పినాము కూడా ఒకసారి అది.
చెప్పినాం. ఇప్పుడు మనం ఎంత చెప్పినా వేస్ట్. ఇప్పుడు రంగనాథ్ సార్ కూడా ఆయన పట్టించుకుంటున్నాడు, మన పిఎస్సి చైర్మన్ గాంధీ గారు ఉన్నారు, రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఇక వాళ్ళ దయాదాక్షల మీద ఉన్నాం. మన తలరాత ఇక దురదృష్టం, ఇంకేం చేయలేము, ఇంతకంటే ఇంకేం చేయలేము. ఇక
ఇప్పుడు ఇటువంటి అభివృద్ధి పనుల కోసమే పార్టీ మారిన అని చెప్పిండు కదా, అయినా పనులు అయితే లేవా?
ఇక ఆయన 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 గురించి మేము మాట్లాడే స్థాయి మనది కాదు. నా బాధ, ఈ చెరువును శప్తంగా మార్చిండ్రు. ఇంకేం ఏం చేస్తాం ఇక, దురదృష్టం అనుకో, ఈ ప్రాంత ప్రజల దురదృష్టం.
ఇప్పుడు మనకు ఈడు వాడు ఆ బిల్డింగ్ కూడా అపార్ట్మెంట్ అరబింది అది.
ఆయన డెవలప్ చేస్తా అని చెప్పి చెప్పి కన్స్ట్రక్షన్ చేసిన అరవింద్ ఆయన కదా, ఆయన ఆయన డెవలప్ అయ్యడం కాబట్టి చెరువు మాత్రం ఇంకా సెప్టంగానే ఉన్నది.
అక్కడ ఏంది లారీ దేని గురించి ఉంది అక్కడ?
రోడ్లెంబడి చెట్లకి నీళ్లు పోస్తారు కదా, ఆ నీళ్ళు తీసుకెళ్తున్నారు వాళ్ళు.
ఇదే ప్రమాదాలు జరిగినాక
చేతులు కానీ
రాజకీయ నాటకాలు ఆడతారు కొంతమంది. ఇది ఏ ఐతోని కాదు ప్రజలారా, నాకున్న ఐతోని తీస్తున్న వీడియోలు ఇవి. చూడండి, మీరే చూడండి. నువ్వు పడగల ఆయన వాని సుందరీకరణ వాని బొందల. మూడు ఎకరాలు ఉంటుందా?
అక్కడ ఇది ఒక రెండు ఎకరాలు కాకుండా ఇంకా అక్కడ చాలా ఎక్కువ ఉంటుంది, ఇంకా మూడున్నర ఎకరాల పైన ఉంటుంది.
అదే మొత్తం నూట యాభై రెండు వందల కోట్లు. ఇప్పుడు వానికి
యాభై వేల కదా మమ్మిండ్రు అది, కానీ లక్ష రూపాయలు నడుస్తుంది బయట.
ఇప్పుడు అది నాల పైన ఉందా బిల్డింగ్ అది?
అక్కడ నుంచి వస్తుంది నాలా, నాలా పైన ఉంది. వాళ్ళు ఏం ఇప్పుడు లేదు కదా అంటారు అనమాట. అక్కడ అలుగు ఉంటుంది ఒకటి.
ఎందుకు చెరువు పక్కకు ఉంటే కూల్చేస్తా అన్నాడు కదా.
ఇరిగేషన్ వాళ్ళే వాళ్ళకి ఎన్ఓసి ఇచ్చిండ్రు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు. ఇప్పుడు నాలా ఉంది ఇక్కడ, ఇది ఇది ఎన్ఓసి వాళ్ళు రెడీగా ఉన్నారు ఇవ్వనీకే, ఏమని కట్టుకోమని చెప్పి నాలా ఉంది.
అంటే ఇది కూడా ఇది అమ్మనికి పక్క ప్లాన్ వేసిండ్రు.
పెట్టి అయిపోయింది, అంత అయిపోయింది. వచ్చి గొడవ చేసి ఆపినందుకు వాళ్ళు వెళ్ళిపోయినారు సగూర్ కార్పొరేషన్ వాళ్ళు.
అంటే ఇది ఇప్పుడు అట్లా కాదన్నా, అందుకే తీస్తలేడు ఇప్పుడు అంతే.
నాలా ఉందని చెప్పి గొడవ చేసినందుకు వెళ్ళిపోయారు. ఇంకేం చేస్తారు, వర్షాలు వర్షాలు వచ్చేసినాయి. ఇక ఒకటే సింపుల్గా చెప్పేసి నాకు ఇండైరెక్ట్గా, ఇక వర్షాలు వచ్చేసినాయి కదా, మళ్ళీ ఆరు నెలలు అయిపోవాలి, అందరూ మర్చిపోతారు.
అప్పటి వరకు అమ్మేస్తారు ఇక.
ఎవరు రాజు తలుచుకుంటే మనం ఏం చేస్తాం చెప్పు.
రాజు కాదు వీడు, రాక్షసుడు. ప్రజల ప్రజల కోసం ఆలోచించినాడు రాక్షసుడు అవుతాడు కదా.
రెండు నూట యాభై కోట్లు వస్తున్నాయని చూస్తున్నారు, కానీ ప్రజలకు ఇది అభివృద్ధి పరిస్తే ఒక పార్క్ లాగాను చిల్డ్రన్స్ ప్లే గ్రౌండ్ ఎంత ఎంత ఉపయోగంగా ఉంటుంది. చెరువు పక్కన
అయ్యో చూడండి ప్రజలరా, ఈ పిల్లలు ఆడుకుంటారు. గుంతలేమో ఇన్నే ఉన్నాయి, ఇంత పెద్ద గుంత తీసిర్రు.
నెల రోజులు అవుతుంది.
నేనా పిల్లలు పడితే ఆ కిందికించి అక్కడనే కొట్టుకుపోతారు. రంగనాథ్ సారు కేవలము మాటలకే పరిమితం అంతే, ఇంకేం లేదు. కనిపిస్తుంది ఆయన పనితనం. చెరువులను కాపాడుతున్నా అని చెప్పేసి చెరువు పక్కకున్న చెరువు నీళ్లు పోయే దారినే మూడు ఎకరాలు అమ్మనికే ప్లాన్లా ఉన్నారు. ఇక దానికి ఆయన రంగనాథ్ సార్ సపోర్ట్ చేస్తున్నట్టే అనిపిస్తుంది. ఈ రకంగా చూస్తే ఎంత ప్రమాదకరం అనేది చూడండి మీరే. ఎంత పిల్లలు ఆడుకునే స్థలాన్ని కూడా అమ్మేస్తుర్రు. ఇది ఏం చెరువు ఇది?
సాకల చెరువు, సాకల సాకల చెరువు, గోపి చెరువు.
ఇది సాకల చెరువు. మనం అక్కడ పోయింది గోపి చెరువు.
అది నిండితే ఇందులోకి వస్తుంది.
మెయిన్ రోడ్డు ఇది. మొత్తం మొన్న చెప్పిండు చెప్పిన దాంట్లో ఈ చెరువు ఉందా మళ్ళా? మొన్న చెప్పిండు కదా అరవై నాలుగు చెరువులు సుందరీకరణ దాంట్లో.
మొన్న చెప్పడం కాదు, ఈ చెరువుల గురించి పదేళ్ళ నుంచి చెప్తూ ఉన్నాడు. మొదటిసారి గెలిచినప్పుడు చెప్తూనే ఉన్నాడు, కానీ అది కాకపోతే చెప్తున్న ముహూర్తం కలిసి రావట్లేదు. అంటే ఎంత
సుందరీకరణ, ఇది సుందరీకరణ.
అంటే సమస్య చేయనీకే ఉద్దేశం ఉంది కానీ ముహూర్తం కలిసి రావట్లేదు అని చెప్పి, అంటే రెండు రెండు సార్లు మూడు సార్లు గెలిచింది కదా ఇప్పటిదాకా, ఆ ముహూర్తం కలిసి రాలేదు.
వాసన వస్తుంది కదా స్మెల్.
ఏం చెప్తాం ఇక
చూడండి, ప్రభుత్వ ఏమంటారు,
ఇందులో కబ్జా
ప్రజాపాలన వచ్చిన తర్వాత ప్రజల కోసం అభి అభివృద్ధి కోసము పార్టీ మారినా అని చెప్పి కాంగ్రెస్ పార్టీలకు పోయిన శేరిలింగంపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే గారు అరవై నాలుగు చెరువులు సుందరీకరణ చేసిన అని చెప్పేసి అన్నారు. అక్కడ ఒక చెరువు మనం ఇంతకుముందే చూపించినాము, ఎంత ఎంత గలీజ్ ఉంది మొత్తము, ప్రజలు ఏ రకంగా ఇబ్బంది పడతారు దోమలతోని గుర్రపు డెక్కతోని. ఇప్పుడు ఇంకొక చెరువు ఇది, ఇది మెయిన్ రోడ్డుకే రోడ్డుకే ఉంది, శేరిలింగంపల్లి నియోజకవర్గం. ఇది స్పష్టంగా చెప్తున్నా, కనిపిస్తుంది. ఇది ఏ ఐతోని తీసింది కాదు, నా ఐతోని వీడియో తీస్తున్నా, నా ఫోన్తోనే, సెట్టింగ్ కాదు ఇది. స్పష్టంగా కనిపిస్తుంది. ఎంత కంపు వాసన వస్తుందంటే ఎంత కంపు వాసన వస్తుందంటే అంత ఒక్కసారి కూడా ఇక్కడ రాడు మళ్ళీ ఎమ్మెల్యే. ఇది సుందరీకరణనా లేకపోతే ఇంకేదో? గాంధీ గారు ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ గారు ఒకసారి వచ్చి చెప్పాలి. డ్రైనేజీ పొంగుతుంది, నీళ్ళు వస్తాయి, చెరువులు సుందరీకరణ లేవు. కానీ నాకైతే డౌట్ వస్తుంది బసవరాజన్న, అసలు ఈ చెరువులు ఆయనకు సంబంధం ఉన్నాయా లేవా అని చెప్పేసి, ఆయన నియోజకవర్గం వస్తుందా రాదా అని చెప్పి నాకు డౌట్ వస్తుంది.
కాదు కాదు, ఆయన నియోజకవర్గం
ఎందుకంటే ఆయన మొన్న చేసిండు అన్నాడు కదా, అరవై నాలుగు చెరువులు నేను సుందరీకరణ చేసినా అని. ఇది మనకు కళ్ళ ముందు కనిపిస్తుంది కదా.
ఆయనకు చేయాలనే ఉంది, కానీ ఆయనకు ఇది చేస్తే కలిసి రాదని చెప్పి ఒక ఆయన ఎవరో జ్యోతిష్యులు చెప్పినట్టున్నారు. రెండు చెరువులు చేస్తే ఇది నాగేంద్రన్న పరిధిలోకి వస్తాయి కాబట్టి ఈ ప్రాంత ప్రజలు ఆరోగ్యంగా ఉంటారు అంటే ఆయనకి ఇష్టం లేదు అంతే. మన ఎమ్మెల్యే గారికి ఈ ప్రాంత ప్రజలు మంచి వాతావరణంలో ఉండడం ఆయనకి ఇష్టం లేదు. అది ఏందో ఆ ఉద్దేశం ఏందో అర్థం కావట్లేదు. పదేళ్ళు అయిపోయింది, పది సంవత్సరాలు అయిపోయింది, మళ్ళీ పదకొండు సంవత్సరం కూడా రాబోతుంది. అయినా ఇంకా ముహూర్తం కలిసి రావట్లేదు అంతే. ఆయనకు చేయాలనే ఉంది, లేకపోతే మిగతా చెరువులు బస్సు బండి అక్కడ అక్కడ ఉంది ఒకటి, మియాపూర్ ఉంది, ఎంత డెవలప్ చేసింది చెప్పు. ఆయన కార్పొరేటర్ ఏం పేరు, ఒక ఆయన
ఉప్పలపాటి శ్రీకాంత్,
శ్రీకాంత్ ఎంత డెవలప్ చేసిండు అక్కడ చెరువుని. ఇక్కడ చేయరు. ఇప్పుడు ఇది కంప్లీట్
అది రామసముద్రం కుంట గురునాథం చెరువు, మూడు నాలుగు చెరువులు ఉన్నాయి అక్కడ.
చేస్తారు చేస్తారు అవి ఇవి ఇవి చేయరు. ఇక్కడ నాగేంద్ర ఉన్నాడు కాబట్టి చేయరు. నాగం నాగేంద్ర గారు ఉన్నాడు కాబట్టి చేయరు.
చూడండి, ఇది టైం ఎంత అవుతుంది?
వర్షాకాలం స్టార్ట్ అయింది
ఇరవై ఒకటో తారీఖు కదా ఈరోజు, ఇరు ఇరవై ఒకటో తారీఖు ఐదో నెల మే, ఐదో నెల కదా, మే మే నెల రెండు వేల ఇరవై ఐదు, సమయము ఒకటిన్నరకి.
ఇరవై ఒకటి అయిపోయింది, పది రోజులు వర్షం స్టార్ట్ అయింది.
మనిషి ఉన్నాడు, వర్షం కూడా వస్తుంది. ఇది ఏ అవుతుంది కాదు, మనం తీసింది శేరిలింగంపల్లి నియోజకవర్గంలో.